పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రధానంగా మిథున రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి చతుర్థ స్థానంలో, స్వక్షేత్రంలో, ఉచ్చస్థానంలో 10వ తేదీ వరకు సంచరిస్తాడు. రాస్యాధిపతి యొక్క చతుర్థ స్థాన సంచారం మిథున రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని, భోగాన్ని, ఆనందాన్ని, అనుకూలతను కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటి వరకు చెయ్యనంత గొప్ప కార్యాన్ని సాధించామనేటటువంటి ఆనందం కలుగుతుంది. ప్రధానంగా తీసుకుంటే 4వ స్థానంలో సంచరించేటటువంటి బుధుడి యొక్క సంచారం కారణం చేత తల్లికి ఆనందం కలిగించేటటువంటి పనులు చేస్తారు. తల్లి యొక్క ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలలో అనుకూలత పెరుగుతుంది. ధనధాన్య వృద్ధి కలుగుతుంది. చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా శీఘ్రంగా నెరవేరుతూ ఉంటాయి. ఇప్పటి వరకు పొందనంత గొప్ప అనుభూతిని మిథున రాశి వారు పొందే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. విందు వినోదాది కార్యక్రమాలలో కూడా పాల్గొంటారు. మీ జన్మరాశిలోనే కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది. కుజుడు అంటేనే భూమిపుత్రుడు. జన్మరాశిలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది. ఈ జన్మరాశిలో సంచరించేటటువంటి కుజుడు యొక్క ప్రభావం కారణం చేత దగ్గరి దాకా వచ్చినటువంటి కార్యాన్ని స్వల్పమైనటువంటి ఆవేశంతో దూరం చేసుకునే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మిథున రాశి వారికి ప్రత్యేకంగా చెప్పదగినటువంటి సూచన ఏమిటంటే అధికమైనటువంటి ఆవేశాన్ని వదిలేసి ఆలోచనతో చేసేటటువంటి పనుల వలన చక్కటి ఫలితాన్ని పొందుతారు. జన్మంలో కుజుడు యొక్క సంచారం స్వల్పమైనటువంటి అనారోగ్యాన్ని కూడా కలిగిస్తుంది. కారణం ఏమిటంటే మీ జన్మరాశికి 6వ స్థానాధిపతి, షష్టాధిపతి మరియు లాభస్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. అంటే కొన్ని రకాలైనటువంటి జ్వర బాధలు కానీ, భార్యా పీడ కానీ, బంధు విరోధాలు కానీ, లేదా కొన్ని రకాలైనటువంటి ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు కానీ, లేదా వెన్ను నొప్పి అంటే నొప్పులు సంబంధించినటువంటి వాతానికి సంబంధించినటువంటి నొప్పులతోటి కానీ మిథున రాశి వారు ఎక్కువగా బాధపడే అవకాశం ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి విషయాలలో సరైనటువంటి జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక మీ రాశికి పంచమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. పంచమ స్థానాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా చేసేటటువంటి ప్రయత్నాలన్నీ ఫలవంతంగా మారతాయి. ఎవరి దగ్గర నుంచి అయితే ధనాన్ని ఆశిస్తున్నారో అవి చక్కగా చేతికి అందుతాయి. శుభకార్యాల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. శుభకార్యాల మూలకంగా ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. చేసేటటువంటి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలలో అనుకూలత పెరుగుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైతే ఉద్యోగ సంబంధమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఒక రకమైనటువంటి ఆనందాన్ని పొందే అవకాశం కూడా ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతూ ఉంది. ప్రధానంగా తీసుకుంటే ఇంతకుముందు ఆల్రెడీ మీకు ఈ రాశికి 9వ తేదీ నుంచి మీ రాశికి 12వ స్థానంలో గురుడు వ్యయస్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. గురుడు వక్రంలో సంచరించేటప్పుడు మిథున రాశి వారికి ఎటువంటి ఫలితం పొందుతారో నేను ఒక ప్రత్యేకమైన వీడియో చేయడం జరిగింది. దయచేసి ఆ వీడియో కూడా చూడండి. దాంట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు కూడా తెలియజేయడం జరిగింది. సహజంగా గురుడు 12వ స్థానంలో వక్రంలో సంచరించేటప్పుడు స్వల్పమైనటువంటి అనుకూలతలు కలుగుతాయి. ఎందుకంటే మీ రాశికి దశమ స్థానాధిపతి కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలత అనేటటువంటిది కూడా పెరుగుతుంది. దాంతోపాటు ఈ రాశి వారిని కనుక పరిశీలిస్తే ప్రధానంగా చతుర్థ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక కారణం చేత అఖండమైనటువంటి విద్యాయోగాన్ని పొందుతారు, అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని పొందుతారు. సమస్తమైనటువంటి సుఖాలను, సంతోషాలను, ఐశ్వర్యాలను అన్నింటినీ కూడా పొందేటటువంటి విధంగా ఇక్కడ ఈ రాశి వారికి ఉండబోతుంది. డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఏ విధంగా ఉంటుందంటే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 1వ తేదీ ఉదయం నుంచి 1వ తేదీ సాయంత్రం 4:20 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది అపరిమితమైనటువంటి సౌఖ్యాన్ని, ఆనందాన్ని, మానసికమైనటువంటి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పొందుతారు. ధైర్యం కలుగుతుంది. స్త్రీ ముఖ్యంగా చెప్పాలంటే ధైర్యంతో అనుకూలత కలుగుతుంది. స్త్రీ మూలకమైనటువంటి లాభాలు కలుగుతాయి. రావాల్సిన ధనమంతా కూడా చేతికి అందుతూ ఉంటుంది. చక్కటి బట్టలు చేసుకోవటం కానీ, మృష్టాన్న భోజన ప్రాప్తి కానీ ఇవన్నీ కూడా ఇక్కడ 1వ తేదీ ఉదయం నుంచి 1వ తేదీ సాయంత్రం 4:20 వరకు జరుగుతుంది. 1వ తేదీ సాయంత్రం 4:20 నుంచి 4వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇక్కడ బుద్ధి భ్రంశము అంటే స్థిరమైనటువంటి ఆలోచనలు, పైగా రోజు 1వ తేదీ సాయంత్రం నుంచి కనుక తీసుకుంటే స్థిరమైనటువంటి ఆలోచనలు లేకపోవటం, మనస్సులో ఏదో ఒక రకమైనటువంటి ఒత్తిడి పెరగటం జరుగుతూ ఉంటుంది. బంధు సంబంధమైనటువంటి విరోధాలకు సంబంధించి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. చేసేటటువంటి పనులలో స్వల్పమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఇక 4వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 6వ తేదీ సాయంత్రం 5:32 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది విశేషమైనటువంటి అనుకూలత కలిగిస్తుంది. ప్రేమ వివాహానికి సంబంధించిన విషయాలు అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి.
స్వస్థాన ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. ఎవరెవరు ఎక్కడెక్కడికి వెళ్ళాలో అంటే ప్రయాణ సంబంధమైనటువంటి ఆనందాలు కలుగుతూ ఉంటాయి. స్వస్థాన ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. ఆరోగ్య వృద్ధి కలుగుతూ ఉంటుంది. ధన సంపద కూడా పెరుగుతూ ఉంటుంది. చక్కటి కీర్తి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ధార్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనేటటువంటి విధంగా ఉంటుంది. 6వ తేదీ సాయంత్రం 5:32 నుంచి 9వ తేదీ ఉదయం 4:08 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి విశేషమైనటువంటి అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. కొద్దిగా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతారు. 9వ తేదీ ఉదయం 4:08 నుంచి 11వ తేదీ ఉదయం 11:37 వరకు ఉండేటటువంటి సమయంలో మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవటం, కుటుంబపరమైనటువంటి విషయాలలో సమస్య ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవటం, వాటికి సంబంధించినటువంటివి చేయటం, కుటుంబ వాతావరణాన్ని ఆనందంగా ఉంచుకుంటూ ఉంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటటువంటి వారికి భాగస్థుల మధ్య అనుకూలత పెరుగుతూ ఉంటుంది. విడిపోయినటువంటి వారు కూడా దగ్గర అవ్వటానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. 11వ తేదీ ఉదయం 11:37 నుంచి 13వ తేదీ మధ్యాహ్నం 3:40 వరకు ఉండే సమయంలో ఆర్థిక నష్టాలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ కొద్దిగా కష్టాలు కలుగుతూ ఉంటాయి. 11వ తేదీ ఉదయం 11:37 నుంచి 13వ తేదీ మధ్యాహ్నం 3:40 మధ్యలో ప్రయాణ సంబంధమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఆర్థికపరమైనటువంటి విషయాలను కూడా ట్రాన్స్పరెన్సీ ఉండాలి. అంటే ఆకస్మికమైనటువంటి ధన నష్టం సంభవించే అవకాశం ఉంటుంది. ఏదైనా అగ్రిమెంట్స్ కానీ రిజిస్ట్రేషన్స్ కానీ చేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి పెద్దవాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఇక 13వ తేదీ మధ్యాహ్నం 3:40 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా మిథున రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలిగిస్తుంది. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే మిథున రాశి వారి యొక్క చిరకాల వాంఛలు కూడా తీరే అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మిథున రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతూ ఉన్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.